హాయ్ అండి, నేను ఈరోజు అంగన్వాడీలోని పాలు ఇస్తారు కదండి, అంగన్వాడీ పాలతోటి సేమియా కాయాలనుకుంటున్నాను. దానికి కావాల్సినవి ఏంటో చూద్దాము. 1 లీటర్ పాలు, ఇవి సగ్గుబియ్యం, సేమియాలు, నెయ్యి, తగినంత పంచదార. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను. హీట్ అయిందండి. నెయ్యి వేసుకుని నెయ్యి చూడండి వేడిగా అయింది. ఇప్పుడు సేమియాలు వేగించుకుందాం బాగా. చూడండి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని పక్క స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకుని ఇంకోండి పాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకో పాల ప్యాకెట్, పాలు కాగుదామండి. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. పాలు బాగా మరిగిపోయినాయండి. చూడండి బాగా మరిగిపోయినాయి. ఇదిగోండి సగ్గుబియ్యం కొంచెం కడిగి పెట్టుకున్నాను, డస్ట్ ఏమైనా ఉంటుందేమని కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు సేమియా కూడా వేసేస్తున్నానండి. సేమియా ఒక 5 నిమిషాలు ఉడుకుతాయి. చూద్దామండి, వెయిట్ చేద్దాం. ఒకసారి చూద్దామండి. ఉడికిని ఇప్పుడు పంచదార వేసుకుంటున్నాను. పంచదార తగినంత, మనకి ఎంత స్వీట్ కావాలంటే అంత వేసుకోవచ్చండి, మనం తినే దాన్ని బట్టి ఉంటుంది. కొంచెం ఉడకనిద్దాం, చూద్దామండి. అయిపోయింది చూడండి, అంగన్వాడీ పాలతో సేమియా చూడండి చాలా బాగా వచ్చిందండి.